ఏరివేస్తాం, ఏరివేసేస్తాం అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ దాన్ని పూర్తిగా సమర్థిస్తూ అన్ని రకాల చట్టబద్ధమైనటువంటివన్నిటిని కూడా పక్కకు పెట్టి ఒక నియంతృత్వ ధోరణితోన ఈ హత్యాకాండను కొనసాగిస్తుండడం అనేది జరుగుతుంది. ఎన్కౌంటర్ల పేరుతో బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడుతున్నటువంటి ఘటనలే జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో జరిగినటువంటి హత్యలన్నీ మనం పరిశీలిస్తే ఎక్కడ కూడా ఎదురు కాల్పుల వల్ల పోలీసులు చనిపోయి నక్సలైట్లు కూడా చనిపోయారు అనేటటువంటి పరిస్థితి లేదు. ఏకపక్షంగా నిరాయుధులుగా ఉండేటటువంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి నిర్బంధించి కోర్టు ముందుంచి వాళ్ళు ఏమైనా నేరాలు చేసి ఉంటే కోర్టు శిక్ష విధిస్తే ఆ శిక్ష అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వం తానే న్యాయమూర్తిలాగా ప్రభుత్వానికి అంటే మంత్రులకే హత్యలు చేసే అధికారం ఉన్నట్టుగా మేము ఏరేస్తాం, చంపేస్తాం, లేకుండా చేస్తాం, డెడ్ లైన్ పెడతాం, ఆ డెడ్ లైన్లోగా ఎక్కడ కూడా మావోయిస్టును లేకుండా చేస్తామని చెప్పి ప్రకటిస్తుంది బహిరంగంగా పత్రికా సమావేశాలు పెట్టి చెప్తుంది. మావోయిస్ట్ అయినంత మాత్రాన ఎందుకు చంపుతావు? చంపే హక్కు నీకెవరిచ్చారు? నేరం చేస్తే కదా అరెస్ట్ చేయాల్సింది. నేరం చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి, చట్టపరంగా శిక్షించండి. కానీ మావోయిస్ట్ అయినంత మాత్రాన హత్యలు చేసేస్తాం, లొంగిపోండి అని చెప్పి బెదిరించేటటువంటిది, హత్యాకాండకు పాల్పడడం అనేటటువంటిదే చట్ట వ్యతిరేకం. ఈరోజు కేంద్రం అనుసరిస్తున్నటువంటి అమిత్ షా వివరిస్తున్నదే, దేశ ప్రధానమంత్రి మోడీ అనుసరిస్తున్నటువంటి విధానమే చట్ట వ్యతిరేకమైనది, రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది. అలాంటి హత్యాకాండలను కొనసాగించి ఉద్యమాల్ని అణచివేస్తాం, అసమానతలకు వ్యతిరేకంగా జరిగే పోరాటాలని అణచివేస్తాం, లేదా ఆదివాసీలంతా కూడా తరిమేసి ఆ భూములనంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించే వైఖరిని కొనసాగిస్తాం, కార్పొరేట్ సంస్థలకంతా కూడా ఊడిగం చేస్తాం, ప్రజలు మాత్రం ఎదురు తిరగకూడదు, ప్రశ్నించకూడదు, వాళ్ళ తరఫున ఏ సంస్థలు ఏ పార్టీలు మాట్లాడకూడదు, మాట్లాడితే చంపేస్తాం అనేటటువంటి వైఖరి కొనసాగిస్తే ఇలాంటి ఉద్యమాలు ప్రతిఘటనలు ఆగిపోతాయని చెప్పి ప్రభుత్వాలు అనుకుంటే అది చరిత్ర అంతా కూడా పరిశీలిస్తే ఎక్కడ కూడా అట్లా జరగలేదు. అలాంటి హత్యాకాండకు పాల్పడ్డటువంటి నియంతలే మట్టి కరిపించినటువంటి చరిత్ర ఈ ప్రజానీకానికి ఉంది, ప్రజా ఉద్యమాలకు ఉంది. అందుకని కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ప్రభుత్వం అది ఆ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాల్లో ఉండేటటువంటి భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు, ఆదాని అంబానీలకు అప్పచెప్పడానికి లక్షల ఎకరాలు అప్పచెప్పి లక్షల కోట్ల విలువ చేసేటటువంటి ఖనిజాలంతా కూడా దోపిడీ చేయడానికి అనుకూలంగా వాటిని దోపిడీ చేయడానికి అనుసరిస్తున్నటువంటి విధానం ఇది. అది దోపిడీ కొనసాగించాలంటే అక్కడ ఆదివాసీలంతా కూడా ఆ ప్రాంతాల నుంచి తరిమేయాలి. ఆదివాసీలంతా కూడా తరిమేయాలంటే అక్కడ మావోయిస్టులు వాళ్ళకి అండగా నిలబడ్డారు. మావోయిస్టుల అండతోన వాళ్ళని తరిమేయడం సాధ్యం కావడం లేదు. లేకపోతే అమాయక గిరిజనులని, ఆదివాసీల్ని భయపెట్టి బలవంతంగా పంపించేసి అదంతా కూడా కార్పొరేట్ సంస్థలకి ఇవ్వాలని చెప్పి అనేక సంవత్సరాల నుంచి అనుకుంటుంటే అది సాధ్యం కావడం లేదు. కార్పొరేట్ సంస్థల ఒత్తిడి పెరిగి డెడ్ లైన్ పెట్టి ఆ డెడ్ లైన్లోగా ఆ అడవులనంతా కూడా మీకు అప్పగిస్తాం, అంతలోగా వీళ్ళని నిర్మూలిస్తామని జరుగుతున్నటువంటి హత్యాకాండ ఇది. అందులో భాగంగానే హిడ్మాను కానీ ఆయన భార్యను, అట్లాగే ఆయనతో పాటు చంపినటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్లు. ఈ బూటకపు ఎన్కౌంటర్లను సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ ఎన్కౌంటర్ల మీద పూర్తిగా న్యాయ విచారణ జరిపించాలా, ఆ బూటకపు ఎన్కౌంటర్లకు పాల్పడ్డటువంటి వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలా. మావోయిస్టులు చర్చలు జరుపుతామని చెప్పి చాలా ముందు నుంచి ప్రకటన చేశారు. అన్ని పార్టీలు, ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీలు, ప్రజాతంత్ర ఉద్యమాలు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులంతా కూడా చర్చలను జరపాలని చెప్పి కోరారు. చర్చలు జరుపుతామంటే చర్చలు జరపడం లేదు. చర్చలు జరపడానికి ప్రభుత్వం ముందుకు రావడం లేదు. మీరు లొంగిపోండి, లేకపోతే చంపేస్తాం తప్ప చర్చలు అనేటటువంటిది లేదు అని చెప్పేటటువంటి వైఖరి ఎక్కడా లేదు. పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధం సందర్భంగా కూడా చర్చలు జరుపుతారు. లేదా ఇతర ఉగ్రవాదులు ఎప్పుడైనా నిర్బంధించి మంత్రులను ఎవరినో నిర్బంధిస్తే వాళ్ళని వదిలిపెట్టడానికి కూడా ఉగ్రవాదులతో చర్చలు జరుపుతారు. కానీ ఒక పార్టీ మేము ఈ విషయాల మీద చర్చలు జరపడానికి ప్రభుత్వంతో సిద్ధంగా ఉంటామంటే చర్చలు ఎందుకు జరపరు? చర్చలు జరుపుతామన్నా సరే ఎందుకు పట్టుకొని కాల్చి చంపేస్తున్నారు? ఎందుకు డెడ్ లైన్ పెడుతున్నారు? ఎందుకు ఆపరేషన్ కగార్ అంటున్నారు? ఎందుకు అంత పెద్ద ఎత్తున బలగాలనంతా కూడా దించి అక్కడంతా కూడా తీవ్రమైనటువంటి అణచివేతకు పాల్పడుతున్నారు? ఆదివాసీల మీద తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడిప్పుడే కొద్దిగా హక్కులు తెలుసుకొని అడుగుతున్నటువంటి ఆదివాసీల్ని అణిచివేసే కార్యక్రమం జరుగుతుంది. మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. అక్కడ నిర్బంధంతో కదలేనటువంటి స్థితి చేస్తున్నారు. అలాంటి నిర్బంధాలను సృష్టించేటటువంటి వైఖరి కొనసాగించడం అనేటటువంటి దాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మావోయిస్టు పార్టీలతో ఉండేటటువంటి సిద్ధాంతపరంగా చూసినప్పుడు సిపిఎం పార్టీకి మావోయిస్టు పార్టీ సిద్ధాంతానికి కూడా భిన్నమైన విషయాలు ఉన్నాయి. మేము వాళ్ళు విభేదించే విషయాలు ఉన్నాయి. విభేదించే విషయాలు వేరు, కానీ హత్యలు జరపడం వేరు, బూటకపు ఎన్కౌంటర్లు జరపడం వేరు. ఎవరి మీదైనా సరే అలాంటి పద్ధతుల్లో దాడులు చేసి హత్యాకాండకు పాల్పడడం అనేటటువంటిది అది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటిది, చట్ట వ్యతిరేకమైనది. చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్నప్పుడు ప్రభుత్వాలే, పాలకులే చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నప్పుడు ఇక కోర్టులు కూడా దానికి సరైనటువంటి పద్ధతిలో స్పందించి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి వస్తున్నప్పుడు ప్రజలే తగినటువంటి పద్ధతిలో తిరుగుబాటు చేస్తారు. ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పేటటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ నేపథ్యంలోనే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని CPM party demand చేస్తుంది. వెంటనే ఆపరేషన్ కగార్ని ఆపేసి, బూటకపు ఎన్కౌంటర్లను ఆపేసి మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నప్పుడు ప్రజలు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజాస్వామికవాదులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నేపథ్యంలో అనేక రకాల ప్రకటనలు, రకరకాల అది ప్రభుత్వం ఇస్తుందా, ఇతరులు ఇస్తున్నారా, గందరగోళమైనటువంటి వాతావరణం ఉంది. ఏది మావోయిస్టు పార్టీ ప్రకటన, ఏది మావోయిస్టులది కాదు అనేటటువంటి వైఖరిలాగా అస్పష్టంగా ప్రజలంతా కూడా గందరగోళంగా ఉంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అట్లాగే ప్రభుత్వ పార్టీనే లొంగిపోతున్నామని ప్రకటనలు ఇచ్చినట్టుగా వస్తుంది. మరోవైపు అలాంటిది ఏమీ లేదు, కొనసాగుతుంది అనేటటువంటి విషయాలు వస్తున్నాయి. సాయుధ పోరాటం కొనసాగించాలా లేదా మావోయిస్టు పార్టీ అంతర్గతంగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటిది అది ఆ పార్టీ వైఖరి. కానీ ప్రభుత్వాలు మాత్రం చట్ట ప్రకారం వ్యవహరించాలా, చట్ట ప్రకారం వ్యవహరించడానికే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ప్రజల ఓట్లతోనే అధికారంలోకి వచ్చి పార్లమెంట్లు, చట్టసభల్లో ఈ రాజ్యాంగాన్ని, చట్టాలని అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి అట్లా ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని పక్కకు పెట్టి అణిచివేసే కార్యక్రమానికి కోరుకుంటుంది. ఒక మావోయిస్టుల మీదనే కాదు, మొత్తం ప్రజాతంత్ర ఉద్యమాల మీదనే ఇలాంటి వైఖరి కొనసాగిస్తుంది. ఈ దేశంలో ఉండేటటువంటి కోట్లాది మంది కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ 29 కోడ్లను 4 కోడ్లుగా మలిచి మీరు సంఘం పెట్టుకోకూడదు, సమ్మె చేయకూడదు, ఎలాంటి వేతనాలు అడగకూడదు, యజమానులు చెప్పినట్టుగానే వినాలని చెప్పి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా చట్టాలు తెస్తుంది. అంటే కార్మిక వర్గాన్ని అణిచివేస్తుంది. రైతాంగాన్ని అంతా కూడా మీరు భూమి నుంచి దూరం కావాలి, ఈ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకే అప్పగిస్తాం, రైతులంతా కూడా కూలీలుగానే మారాల్సినటువంటి దుస్థితి తీసుకొచ్చేటటువంటి చట్టాలు తెచ్చి రైతాంగానికి వ్యతిరేకంగా ఉంది. ఉపాధి కూలీల హక్కులు అమలు చేయడం లేదు, వాళ్ళకి నిధులు కేటాయించడం లేదు, పని కల్పించడం లేదు. ఆ రకంగా వాళ్ళకి వ్యతిరేకంగానే ఉంది. అలాంటి ఉద్యమాలంతా కూడా అణిచివేస్తుంది. దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు, వాళ్ళ మీద దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే, సాంఘిక బహిష్కరణలు జరుగుతుంటే, కుల దురంకార హత్యలు జరుగుతుంటే చట్టాలు ఏమి అమలు జరగడం లేదు. చట్టాలు అమలు చేసేటటువంటి పద్ధతుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి విషయాలు లేవు. తీవ్రమైనటువంటి ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి, సామాజిక అసమానతలు పెరుగుతున్నాయి, మతోన్మాద చర్యలు పెరుగుతున్నాయి, మనుధర్మ శాసనాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసేటటువంటి వైఖరి కొనసాగుతుంది. రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసి మనుధర్మ శాసనాలే అమలు జరుగుతున్నాయి. మనుధర్మ శాసనాలు అమలు జరిగే దాంట్లో భాగంగానే ఈ బూటకపు ఎన్కౌంటర్, కోర్టులు అవన్నీ కూడా ఏమక్కర్లేదు. ఇది ఒక ఆటవిక రాజ్యం, రాజులు పరిపాలించేటటువంటి పాలనలాగా మోడీ ఏమనుకుంటే అది జరిగేసేటట్టుగా అమిత్ షా అమలు చేస్తూ ఉంటాడు. ఇది రాజుల పరిపాలన, ఆటవిక పరిపాలన, ఇది మనుధర్మ పాలన కాకపోతే ఇంకేంటి? కాబట్టి ఇది పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకమైనటువంటి ఉద్యమాలు, ప్రజలకు సంబంధించినటువంటి ఉద్యమాల్ని అణిచివేసేటటువంటి క్రమంలో జరిగేటటువంటివి ఈ దాడులు, ఈ దౌర్జన్యాలు, ఈ హత్యాకాండలు, బూటకపు ఎన్కౌంటర్లు. వీటన్నిటిని కూడా ప్రజలంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. అది ప్రజలే చైతన్యవంతంగా అలాంటి పరిస్థితుల్లోకి తీసుకొచ్చేటట్టుగా మన పాత్ర కూడా ఉండాల్సి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.